తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే 2000 రూపాయల పెన్షన్ల స్థానంలో మన రాష్ట్ర ప్రభుత్వం 4016 రూపాయలు, ఈ 4000 రూపాయల స్థానంలో 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు అదిరిపోయే శుభవార్తనైతే వెల్లడించడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇటువంటి జిల్లాలలో మనకి పాత పెన్షన్ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. అంటే జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు. ఇక దీని తర్వాత మనకి ఈ ఆగస్టు నెల పెన్షన్ల కింద మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దాని తర్వాత మనకి మన రాష్ట్రంలో ఏదైతే ఈ కొత్త పెన్షన్లు ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2000 రూపాయల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన పూర్తి యొక్క సమాచారం అనేది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధిదారులకు ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి 2016 రూపాయలు పాత పెన్షన్లు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం రేపు ఈ జిల్లాలలోనైతే జమ చేయనుంది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 32 జిల్లాలలో ఈ 38 జిల్లాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో నుంచి 32 జిల్లాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో, లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక దీనిపైనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ కొత్త పెన్షన్ల పైన మాట్లాడుతూ, దానికంటే ముందు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ జూలై నెల పెన్షన్ల కింద కొత్త మొబైల్ ఫోన్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది, అందించడం అయితే జరిగింది. ఆ మొబైల్ ఫోన్స్లో ముఖ చిత్రాలను కాపీ చేస్తూ ఫొటోస్ అనేది తీసుకుంటూ ఈ కొత్త ప్రక్రియలో ఈ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇలాంటి కొత్త కొత్త రకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేది మనం తీసుకొస్తూ ఉంటాము. ఇక తక్షణమే వెంటనే మరొక మనకి వారం రెండు వారాలలో ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయంలో కూడా మేమైతే ఆ ప్రభుత్వం నుంచి భారీ అప్డేట్ అనేది శుభవార్తనైతే చెప్పబోతున్నామని తెలపడం అయితే జరిగింది. కాదేంటో ఇక్కడ మీరు గమనించినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకి 2500 రూపాయల నిధులు, ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి పంచాయతీరాజ్ ఎన్నికల సందర్భంగా ఈ నెల చివరి ఆఖరు నుంచి, సెప్టెంబర్ నెల చివరి ఆఖరు నుంచి దసరా పండుగ కానుకగా మనకి మొత్తం చూసుకున్నట్లయితే 4016 రూపాయల కొత్త పెన్షన్లు, 6016 రూపాయల కొత్త పెన్షన్లు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు ఇస్తారో వారు తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండాలని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.